ఒకటే ఫార్ములా ఉన్నది. దీంట్లో మీకు ఇంకా కొన్ని ఫార్ములాలో కలిపి చుండ్రుది ఉన్నది. మీరు ఏదైనా చేయండి, మీకు లాభం కలుగుతుంది. మెంతాకులు మనం కూరలో వండుకుంటాం కదా, మెంతాకులు తీసుకొచ్చి బాగా నల్లగొట్టి దానికి తలక పట్టించేసి ఒక అరగంట తర్వాత తల స్నానం చేస్తుంటే చుండ్రు తగ్గిపోతుంది. కొబ్బరి పాలు, నిమ్మరసం, వేడి నీరు గల మిశ్రమం. వేడి నీళ్ళలో కొద్దిగా నిమ్మరసమును కొబ్బరి పాలు వేసేసి బాగా తలకు పట్టించి అరగంట అయ్యాక వేడి నీటితో స్నానం చేస్తుంటే తలలో చుండ్రు తగ్గిపోతుంది. కొబ్బరి పాలు, నిమ్మరసం, వేడి నీరు మూడు కలిపి పేస్ట్ లాగా చేసేసి జుట్టుకు పెట్టుకొని అరగంట అలాగే ఉంచేసుకొని తర్వాత వేడి నీటితో స్నానం చేయండి, చుండ్రు నశించిపోతుంది. రాత్రి పడుకునే పోయే ముందు ఆలివ్ ఆయిల్ కొద్దిగా తీసుకొని కొద్దిగా గోరువెచ్చగా వేడి చేయండి. గోరువెచ్చగా వేడి చేసి తలకు పట్టించి ఒక తర్వాత వేడి నీటితో తల స్నానం చేయండి. దీనివల్ల చుండ్రు తగ్గుతుంది, వెంట్రుకల్లో మెరుపు కలుగుతుంది, షైనింగ్ బాగా వస్తుంది. దీని ద్వారా కూడా చుండ్రు అనేది తగ్గిపోతుంది. ఇది పురుషుల్లో అయితే చుండ్రుగా ఎక్కువగా ఉంటే నా అడ్వైజ్ ఏమంటే గుండు కొట్టించుకోండి, బెస్ట్. ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళి యాదగిరిగుట్ట, తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకొని వచ్చారంటే వెంట్రుకల్లో చాలా ఉంటుంది చుండ్రది బ్యాక్టీరియా. స్త్రీలకు అయితే కష్టమవుతుంది, పురుషులు అయితే గుండు కొట్టించుకున్న తర్వాత నిమ్మరసమును వేప నూనె రెండు కలిపి జుట్టుకు పెట్టండి. ఒక గంట సేపు ఆగిన తర్వాత కడిగేసుకోండి. దాంతో చుండ్రు అనేది ఆ బ్యాక్టీరియా ఉన్నది పోతుంది. గోమూత్రం కూడా పెట్టినా కానీ గోమూత్రం కూడా జుట్టుకు రాసుకొని అరగంట కాగిన తర్వాత హెడ్ బాత్ చేసుకోండి. ఏమన్నా స్మెల్ వస్తుంది కదా అంటే షాంపూ పెట్టి చేసుకోండి, ఏం కాదండి. గోమూత్రం పెట్టినా కానీ చాలా బాగా పనిచేస్తుంది. దాంట్లో ఉన్న ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా చనిపోతుంది. ఈ చుండ్రు కానీ ఉండిందంటే నిర్లక్ష్యం చేశారనుకోండి, మీకు అది ముఖం మీద రాలితే మొటిమలు వస్తాయి, మెడ మీద రాస్తే గుల్లలు వస్తాయి, ఇటు ఛాతి మీద రాసినారంటే ఇక్కడ కూడా గుల్లలు అవుతాయి. వీటిని కూడా నిర్లక్ష్యం చేస్తే సోరియాసిస్ కింద చర్మవ్యాధి కిందకి వచ్చేస్తుంది. కాబట్టి చుండ్రును నిర్లక్ష్యం చేయకండి. ఈ నేను చెప్పిన సులభమైన మార్గాల్లో తగ్గించుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. నమస్తే అండి.